ఒకవైపు కలెక్షన్స్ పరంగా అన్ని రికార్డ్స్ని చెరిపేస్తూ దూసుకెళ్తున్న pushpa 2 cinema మరో వివాదంలో పడింది. పుష్ప సినిమాలో షేకావత్ పేరుతో ఉన్న క్యారెక్టర్ని నెగిటివ్గా చూపించి తమ క్షత్రియ వర్గాన్ని అవమానించారని క్షత్రియ కర్ణ సేన లీడర్ రాజ్ షేకావత్ ఆగ్రహం వ్యక్తం చేశారు. pushpa 2 సినిమాలో పుష్పరాజ్ను అడుగడుగునా ఇబ్బందులు పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు షేకావత్. ఇప్పుడు నిజ జీవితంలో కూడా పుష్పరాజ్కు షేకావత్తో ఇబ్బందులు తప్పలేదు. సినిమాలో షేకావత్ అనే పాత్రను కించపరిచేలా చూపించినందుకు ఆ వర్గం తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. షేకావత్ పాత్ర పోషించిన ఫహాద్ ఫాజిల్ను పుష్పరాజ్ స్విమ్మింగ్ పూల్లోకి తోసేసి అక్కడ యూరిన్ పోసి ఘోరంగా అవమానిస్తాడు. ఈ సన్నివేశంపై క్షత్రియ కర్ణసేన మండిపడుతోంది. మరీ అంత ఘోరంగా చూపించడం ఏంటని నిలదీస్తోంది. pushpa 2 cinema north బెల్ట్లో విపరీతమైన ఆదరణ దక్కించుకుంది. ఉత్తరాదిలో ఈ సినిమా దూసుకెళ్తోంది. దీంతో ఇందులో విలన్ పాత్రకు షేకావత్ పేరు పెట్టడం వివాదాస్పదమైంది. సినిమాలో షేకావత్ అనే పదాన్ని పదే పదే వాడుతూ ఆ పాత్రను నెగిటివ్గా చూపించారంటూ రాజ్పుత్ నాయకుడు రాజ్ షేకావత్ ఆరోపించారు. క్షత్రియుల్ని మళ్లీ మళ్లీ అవమానిస్తున్నారని కర్ణి సైనికులు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఉన్న ఫలంగా సినిమా నుంచి షేకావత్ అనే పదాన్ని తొలగించాలని, లేదంటే కర్ణిసేన నిర్మాతల ఇంటిపై దాడి చేస్తుందని రాజ్పుత్ వర్గం హెచ్చరించింది.
हाल ही में pushpa 2 the rule नामक एक फिल्म रिलीज हुई है और इस फिल्म में एक बार फिर क्षत्रिय समाज का घोर अपमान किया। शेखावत जो जाति है क्षत्रिय समाज की, उसको निम्न स्तर से चित्रित किया गया। विचारों की अभिव्यक्ति की आजादी के नाम पे ये फिल्म इंडस्ट्रीज वाले सालों से क्षत्रियों को बदनाम करते आए और आज फिर उन्होंने बदनाम किया है।
तो फिल्म निर्माता के कान खोलकर सुन, शीघ्र अतिशीघ्र ये जो शेखावत शब्द का आपने लगातार उपयोग किया है निम्न स्तर से, उसे हटाएं, अन्यथा करणी सेना कहीं भी करेगी, घर में घुस के करेगी और आवश्यकता पड़ी तो किसी भी हद तक ये करणी सेना जाएगी। जय छात्र धर्म, जय मां भवानी, जय मां करणी, जय छात्र धर्म। हाल ही में pushpa 2 the rule नामक एक फिल्म रिलीज हुई है और इस फिल्म में एक बार फिर क्षत्रिय समाज का घोर अपमान किया गया। शेखावत जो जाति है क्षत्रिय समाज की, उसको निम्न स्तर से चित्रित किया गया। विचारों की अभिव्यक्ति की आजादी के नाम पे ये फिल्म इंडस्ट्रीज वाले सालों से क्षत्रियों को बदनाम करते आए और आज फिर उन्होंने बदनाम किया है। तो फिल्म निर्माता के कान खोलकर सुन, शीघ्र अतिशीघ्र ये जो शेखावत शब्द का आपने लगातार उपयोग किया है निम्न स्तर से, उसे हटाएं, अन्यथा करणी सेना फुकाई भी करेगी, घर में घुस के करेगी और आवश्यकता पड़ी तो किसी भी हद तक ये करणी सेना जाएगी। जय छात्र धर्म, जय मां भवानी, जय मां।